రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, కానీ వారు నిర్మించిన కట్టడాలు మాత్రం శాశ్వతంగా నిలిచిపోయాయి. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని శ్రీ చింతల వెంకటరమణ స్వామి దేవస్థానం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. అయితే ఈ క్షేత్రానికి మరో పేరు కూడా ఉంది. ఈ క్షేత్రాన్ని భాస్కర క్షేత్రంగా పిలువబడుతుంది. విజయనగర కాలంలో నిర్మించినటువంటి ఈ ఆలయానికి ఉన్నటువంటి దాదాపు 80 అడుగుల ఎత్తున్నటువంటి రాజగోపురం ఎదురుగా ఉన్నటువంటి గరుడాల్వార్ సన్నిధి, అంటే మనకి ఏదైతే హంపీలో ఉన్నటువంటి రథాన్ని పోలిన రథాన్ని ఇక్కడ చెక్కడం జరిగింది. ఆ రథానికి ఒక 2 రంధ్రాల గుండా దాదాపు 3 రోజుల పాటు నేరుగా శ్రీ చింతల వెంకటరమణ స్వామి పాదాలను తాకడం ఇక్కడ విశేషంగా చెప్పవచ్చు. అయితే ఈ భీష్మ ఏకాదశి పురస్కరించుకొని ఆ అద్భుతమైన ఘట్టాన్ని వీక్షించేందుకు ఏర్పాట్లను సైతం సిద్ధం చేశారు. దాదాపు 3 రోజుల పాటు ఈ దృశ్యాల్ని మనం తిలకించవచ్చని ఆలయ అర్చకులు దేశికను చెప్తున్నారు. మరిన్ని వివరాలు వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే తాటిపత్రి పురనివాసాయ చింతలరాయాయ మంగళం. ఇది చింతల వెంకటరమణ స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో సంవత్సరం అంతా కూడా ఎన్నో వివిధమైనటువంటి ఉత్సవాలు ఉన్నా ఈ దేవాలయానికి ఇంకా ప్రాశస్త్యాన్ని తెచ్చేటటువంటి ఈరోజు భాస్కర క్షేత్రంగా పిలువబడినటువంటి ఆ యొక్క పేరుని దాల్చినటువంటి ఈ యొక్క రోజు భీష్మ ఏకాదశి అన్నటువంటి రోజు. ఏమి ఈ రోజు యొక్క విశేషం అంటే, ఈ ఫలానా భీష్మ ఏకాదశి రోజు మాఘమాసంలో శుద్ధపక్ష ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, అంటే భీష్మ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ 3 రోజులు సూర్యకిరణాలు నేరుగా ఉదయించే సమయంలో సూర్యకిరణాలు గరుత్మంతుని యొక్క మందిరం రాతి రథం నా వెనక ఉంది. ఆ యొక్క రాతి రథంలో ఉన్నటువంటి 2 రంధ్రాల ద్వారా స్వామి యొక్క చింతలరాయుని యొక్క పాదార విందాలపైన మాత్రం పడేటటువంటి ఆ యొక్క విశేషమైనటువంటి రోజు ఈరోజు. ఈ 2026లో జనవరి 29, 30, 31 ఈ 3 రోజులు ఈ యొక్క విశేషమైనటువంటి భీష్మ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ 3 రోజులు పర్వదినంగా వచ్చింది. కావున భక్తాదులందరూ విశేషించి వచ్చి స్వామివారి యొక్క కృపకు పాత్రులయ్యి స్వామి యొక్క కృప అనుగ్రహానికి అందరూ కూడా కటాక్షులై ఉండాలి అని ప్రార్థన చేస్తున్నాం. సూర్యక్షేత్రంగా ఉంది అని చెప్పి ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం అన్నటువంటి పేరు విఖ్యాతి పొందింది. దాన్ని తెలుసుకున్నటువంటి కృష్ణదేవరాయ కాలంలో తిమ్మనాయుడు అన్న పాలేగాడు ఈ దేవాలయ నిర్మాణం చేసేటప్పుడు స్వామికి ఎదురుగా ఉన్నటువంటి రాతి రథంలో ఒక గరుత్మంతుణ్ణి వేంచేపు చేశాడు. ఆ గరుడాళ్వార్ల యొక్క మందిరంలోనే 2 రంధ్రాల్ని పెట్టి ఆ 2 రంధ్రాల ద్వారా సూర్యకిరణాలు మాఘమాసంలో శుద్ధపక్ష ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ 3 రోజులు సూర్యకిరణాలు నేరుగా వచ్చి స్వామి పాదార విందాలపైన పడేటట్లు చెప్పాడు. సుమారు ఈ మహాగోపురం రాజగోపురం అనేది 90 అడుగులు ఉంది. ఆ 90 అడుగుల ఆ రాజగోపురం మధ్యలో నుంచి ఆ సూర్యకిరణాలు వచ్చి ఆ నేరుగా ఉన్నటువంటి గరుత్మంతుని మందిరంలో ఉన్న రెండు రంధ్రాల ద్వారా మాత్రం వెళ్ళి స్వామి పాదార విందాలపైన మాత్రం పడడం ఈ దేవాలయం యొక్క విశేషంగా చెబుతూ 550 సంవత్సరాల నుంచి ఇదే విశేషం జరుగుతూ ఉంది. చుట్టూ ప్రాంగణం అంతా కూడా మనం చూశామంటే కృష్ణలీలలు, రామాయణం, దాంతో భాగవతంలో సప్తమ స్కందం, అష్టమ స్కందం మరియు దశమస్కంద లీలలు కూడా విశేషించి చెక్కారు. దాంతో మనం అందరం కూడా ఈ దేవాలయానికి వచ్చి 4 నమస్కారాలు, 4 ప్రదక్షిణలు చేసి ఎవరైతే అమ్మవారిని దర్శనం చేసుకొని, గరుడాళ్వార్లని దర్శనం చేసుకొని స్వామిని ఎవరైతే ఈరోజు ఈ 3 రోజులు 29, 30, 31 జనవరి 2026న ఈ 3 రోజులు ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళందరికీ అన్ని విధమైనటువంటి సుఖాలనిచ్చి అంతిమ కాలంలో స్వామి మోక్షానికే, సాయుధ్యానికే, తన యొక్క దగ్గరికే, తన చింతకే తీసుకుంటాడు అని చెప్పి దేవాలయం ప్రాశస్త్యం చెప్తుంది. కావున ప్రతి ఒక్కరూ వచ్చి ఈ దేవాలయం దర్శనం చేసుకొని మనం చెప్పినట్లు నాలుగు నాలుగు ప్రదక్షిణలు చేసి స్వామి యొక్క కృపకు పాత్రలు కావాలి అని చెప్పి ప్రార్థన చేసుకుంటున్నాం. దీంతోపాటు ఈ భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ 12 గంటల సేపు, అంటే సుమారు పొద్దున 6 నుంచి సాయంకాలం 6 వరకు సూర్య ఉదయాది అస్తమనాంతం మన దేవాలయంలో విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ వచ్చి విష్ణు సహస్రనామ పారాయణం తెలిసిన వాళ్ళు చేయండి, తెలియని వాళ్ళు వచ్చి కూర్చొని వినండి. అది కూడా లేదు, సమయం లేదు స్వామి అన్న వాళ్ళు దర్శనమైనా చేసుకొని వెళ్ళాలి అని చెప్పి దేవాలయం చాలా విశేషించి చెప్తూ వచ్చారు ప్రాశస్త్యంగా. కావున భక్తాదులందరూ విశేషించి వచ్చి స్వామి యొక్క కృపకు పాత్రులయ్యి స్వామి యొక్క అనుగ్రహంతో మనమందరం కూడా ఆ ఏ ఏ విషయాలు మోక్షం వరకు కావాల్సిన విషయాలన్నీ కూడా మనం లభించుకొని తీసుకొని పోవాలా అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ముగించుకుంటున్నాను. కవితార్కిక సింహాయ కళ్యాణ గుణశాలినే శ్రీమతే వెంకటేశాయ వేదాంత గురవే నమః. జై చింతలరాయ.